Welcome to B nine News. నిజం మా ఇజం.
పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి మండలం జగన్నాధపురం ఆర్సీఎం చర్చి నందు క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. తుల్లిమల్లి శైని, చరణ్ చిన్నారులు తమ ఆటపాటలతో వేడుకలను నిర్వహించారు. ఫాదర్ మహిమాదాస్ మాట్లాడుతూ ప్రజలందరూ ఏసుక్రీస్తు బాటలో నడవాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు తుల్లిమల్లి చిన్నారి, నున్న అర్జున్రావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరే శృతి, కొంచెం నవ్వరా తల్లి.
పిల్లలు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోయారు.
ఆశ్చర్యకరుడు, అద్వితీయుడు, అద్భుతకరుడు, ఆది దేవుడు, ఆశ్చర్యకరుడు, అద్వితీయుడు, రాజానికి స్తోత్రము, శ్రీ యేసు రాజానికే స్తుతి స్తోత్రము, రాజానికి స్తోత్రము, శ్రీ యేసు రాజానికే స్తుతి స్తోత్రము. జ్యోతిర్మయం ఈ జననం సర్వలోకానికి సంబరమే సంబరమే జగమంతా సంబరమే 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 జగమంతా సంబరమే.
ఏహే, లైట్ పెట్టమానా అమ్ములు, లైట్ అట్టుకోను.
చెదరిన మందను సమకూర్చ కాపరిగా వచ్చేను.
పస్కావలి పశుదానై గొర్రె పిల్లగా వచ్చెను. చిన్నని మందును సమకూర్చాక బలిగా వచ్చెను. మంచి కాపరి, గొప్ప కాపరి, ఆత్మల కాపరి, ప్రధాన కాపరి.
Disconnected.
మంచి కాపరి, గొప్ప కాపరి, ఆత్మల కాపరి, ప్రధాన కాపరి. రాజా నీకే స్తోత్రము, శ్రీ యేసు రాజా నీకే స్తుతి స్తోత్రము. రాజా నీకే స్తోత్రము, శ్రీ యేసు రాజా నీకే స్తుతి స్తోత్రము. జ్యోతిర్మయుని జననం సర్వలోకానికి సంబరమే, సంబరమే, జగమంతా సంబరమే, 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 జగమంతా సంబరమే. ఆరాధింపరండి, ఆనందింపరండి, ఆరాధింపరండి, ఆనందింపరండి. రాజా నీకే స్తోత్రము, శ్రీ యేసు రాజా నీకే స్తుతి స్తోత్రము. రాజా నీకే స్తోత్రము, Shri యేసు రాజా నీకే స్తుతి స్తోత్రము.
Paired.
రాజా నీకే స్తోత్రము, శ్రీ యేసు రాజా నీకే స్తుతి స్తోత్రము. రాజా నీకే స్తోత్రము, శ్రీ యేసు రాజా నీకే స్తుతి స్తోత్రము.